అన్న ఇది ఫైనల్ అన్న, ఒక్కటే ఇక.
తమ్ముడు చెప్పమ్మా.
ఇక ఇప్పుడు ఎండ్ చేస్తా ఇక.
ఓకే.
ఇప్పుడు మనం ఎన్ని బోర్లు వేయించినాం, నేను నీతోటి ఉన్న ఈ 3 ఏళ్ళ ప్రయాణంలో నేను కూడా చాలా చూసిన, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది మనది.
అంటే ఆపరేటింగ్ మాత్రం చేస్తావు, నువ్వు చూడవు. జస్ట్ మెషిన్ నాకు హెల్పింగ్, హెల్పర్.
నేనేం చూస్తా, ఓన్లీ నేను టెక్నికల్గా ఇప్పుడు నువ్వు ఆ మిషన్ ఉందా బ్లూ కలర్, అది ఒకటే చూస్తా నేను.
అవును, టెక్నికల్ అసిస్టెంట్.
అంతిమ రిపోర్ట్ అంతా నీదే.
ఎంత అనాలిసిస్ అంతా నాదే కదా, నాదే ఎంత నేను చెప్పింది చేస్తారు అంతే తప్ప కొంతమంది అనుకుంటారు అంటే సారు వాడు కూర్చొని చేస్తారు, నేను లేకుంటే సార్ జియాలజిస్ట్ నేను కదా
దేవుడు లేని జాతర లెక్క ఉంటుంది అది. అయినా నువ్వు లేకుండా మేము పోము సర్వేకు, నువ్వు పొమ్మన్నా పోము.
పోము, అట్లా అట్లా పోయిన దాఖలాలు కూడా లేవు.
కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏ పని చేసాడో ఆ పనే చేయాలి.
అంతే కదా.
ఇప్పుడు ట్రాక్టర్ నడిపితే ట్రాక్టర్ నడపాలి, ట్రాక్టర్ నడిపాడు ఏమైనా నడుపుతుంటే కుదరదు, దాని ట్రైనింగ్ తీసుకోవాలి, దానికి ఒక పైలట్ అదంతాడు.
పైలట్ నడవాలి, దాన్ని ట్రైనింగ్ తీసుకోవాలి, ఏరోనాటికల్
అయితే ఇది ఒకటైతే ఇప్పుడు ఇన్ని బోర్లు సక్సెస్ చేసినావు కదా, సక్సెస్ రేట్ కూడా బాగుంది. గూగుల్లో కూడా నీది Suman GLS కూడా 5 స్టార్ రేటింగ్ ఉంది, అంతా బాగానే ఉంది.
5 star rating ఉంటుంది తమ్ముడు. అవును,
ఇన్ని బోర్లు వేసినావు కన్నా సరే, ఒకడు తిడతాడు, ఒకడు మంచి అంటాడు, ఒకడు చెడు అంటాడు, ఇది మానవ సహజం అది.
కామన్ జరుగుతూనే ఉంటాయి, పట్టించుకోవద్దు ఆయన్ని.
ఎందుకంటే సక్సెస్ అయినోడు సంతోషపడతాడు. ఇప్పుడు నీ కొడుకు మంచి మార్కులు వస్తే నువ్వే స్టేటస్ పెట్టుకుంటావు, నీ బిడ్డకు వస్తే స్టేటస్ పెట్టుకుంటావు.
అవును,
ఇట్లా వాళ్ళ బోర్ సక్సెస్ అయితే మనం స్టేటస్ పెట్టుకుంటాం. ఇది ఒక భాగం.
నేను ఫెయిల్ అయినా కూడా వీడియోలు అప్లోడ్ చేశాను, ఎందుకంటే దానికి అనాలిసిస్ ఇవ్వాలి
అయితే ఫెయిల్ అయిన వాళ్ళది కూడా మనం ఎందుకు ఫెయిల్ అయింది, అసలు ఏం జరిగిందని దాన్ని కూడా వివరణ ఇస్తాం. కొంతమంది ఏం చేస్తారంటే దానికి వివరణ ఇవ్వకుండా వాడు పక్కదోవలు పట్టించి స్విచ్ ఆఫ్లు చేసుకున్నాడు అట్లాంటివి చేస్తాడు. కానీ మనం అది చేయకుండా కొంతమందికి అయితే
వాళ్ళకి. మనం ఒకవేళ మన ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా మళ్ళీ తర్వాత రోజు ఫోన్ చేసి మనం వాళ్ళని రైతులతో మాట్లాడతాం మనం.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం ఒకవేళ ఆ రోజు జర సర్వే కరెక్ట్ కాలేదు అని అనుకోని ఆయన ఇబ్బంది పడితే సెకండ్ సారి పోయిన రోజులు కూడా చాలా ఉన్నాయి.
మళ్ళీ రెండోసారి పోయి ఉన్నాయి.
అట్లా అని చెప్పి అందరికి పోలేము, కానీ ఇబ్బంది ఉంది ఖచ్చితంగా మనం చూసినా కానీ అదైందబ్బా అన్నప్పుడు పోయినాం, అయిపోయింది కదా. అట్లా పోయినాక కూడా సక్సెస్ అయినాయి చాలామంది.
అవును,
సక్సెస్ అయినాక ఎవరన్నా నీకు రెమ్యునరేషన్ అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చిన వాళ్ళు ఉన్నారా అన్న?
ఏ ఇచ్చి తమ్ముడు, ఎందుకు రైతులు చాలామంది ఇద్దరు ముగ్గురు ఇబ్బంది పెడతారు తప్ప చాలామంది రైతులు, ఎందుకంటే వాళ్ళ కోసం ఎండలో కష్టపడతాం కదా, తక్కువ ఇస్తారు.
దాదాపుగా పైసలు ఎగ్గొట్టేటోడు అనేది చాలా తక్కువ ఉంటారు. ఇక తక్కువ ఉంటారు, కొంతమంది ఉంటారులే. కానీ అట్లా ఇచ్చిన వాళ్ళ దాంట్లో నాకు సక్సెస్ అయింది సార్, నేను నీకు ఇది ఇవ్వగలుగుతా సార్, నాతోటి ఉన్నది అని డబ్బు రూపకంగా కాకుండా కానీ ఇంకేదైనా నీకు ఎవరన్నా అట్లా చేసిరా?
ఇక చూసి చూడనట్టు వెళ్దాం. ఇచ్చారు ఇచ్చారు తమ్ముడు. నాకు ఉదాహరణకి జోగిపేట దగ్గర సుల్తాన్పూర్ సంగుపేట దగ్గర రమేష్ సార్ ఉండే, సారు మంచి బిజినెస్ మ్యాన్.
సంగుపేట్ సార్ ఇద్దరు సార్లు వాళ్ళు
సార్ వాళ్ళు ఏమైందంటే సక్సెస్ అయింది ఆమె.
ఆ గేటెడ్ కమ్యూనిటీ ఉంది లోపల, అలా చూసిన గేట్ లోపల
వాళ్ళ చుట్టూ వాళ్ళు ఉంది, చాలా బోర్లు వేశారు, సఫిషియెంట్ వాటర్ లేదు వాళ్ళకి. సో మనం ఏం చేసినా సార్ అని ఒక మంచి పాయింట్ ఇవ్వాలంటే నేనన్నంటే సార్ మళ్ళీ రెండోసారి వస్తున్నాను కదా, కొంచెం పెట్రోల్ ఖర్చులు మందం ఒక 5,000 ఇవ్వండి సార్ అని చెప్పి అన్న. అంటే పెట్రోల్ ఖర్చు ఏంది బాబు, నువ్వు సక్సెస్ అయినా 10,000 ఇస్తా తమ్ముడు అన్నాడు. అని ఇచ్చేసాడు నాకు. సక్సెస్ అయింది, 3 ఇంచుల వాటర్ పడ్డ తమ్ముడు, 60 నుంచి 70 ఫీట్లకి చెప్పిన వాటర్ పడ్డాయి, ఇచ్చిండు 10,000 పెట్టి పడేసిండు.
ఇచ్చినా
అదొకటి. తర్వాత దుబాయ్లో రాజు అని ఉండే కామారెడ్డిలో సక్సెస్ చేసిన అతనికి చాలా బోర్లు వేసుకున్నారు, ఫెయిల్ అయింది. అతను అప్పులు కట్టలేక దుబాయ్ వెళ్ళాడు ఫ్యామిలీ వదిలిపెట్టి. అతను సక్సెస్ అయింది. 2 ఇంచులు వాటర్ పడిన తర్వాత అతను కూడా నాకు ఒక 4000 దుబాయ్ నుంచి పంపించింది తమ్ముడు, లంచ్ చేయండి సార్ అన్నాడు.
అంతేనా?
ఆ రోజు పార్టీస్
ఇట్లా కానీ ఇట్లా మొన్న ఇచ్చింది అదేనా?
అదే తమ్ముడు.
Okay okay.
ఎందుకంటే రైతులు చాలా, రైతే రాజు తమ్ముడు.
మనం ఇచ్చిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి, ఏన వాళ్ళని గుర్తు, అందరు మనోళ్ళే కదా.
రైతు కోపంలో తిడతాడు కానీ వాస్తవంగా రైతులోని మనం
అంతే. రైతుది మంచి మనసు అన్న.
రైతులందరికీ నమస్కారం.
అంతే.
నా వీడియోల ద్వారా మీరు ఇన్స్పైర్ అయ్యి నాకు ఆఫర్ ఇచ్చిన వాళ్ళకి నేను చాలా వరకు సక్సెస్ చేసిన. ఫెయిల్యూర్ అయిన దగ్గర ఫెయిల్యూర్ అయిన వాళ్ళకి ఎందుకు అయింది కూడా నేను చెప్పిన, మీకు వద్దని చెప్పినా కూడా మీరు సొంతంగా చేసుకున్నారు. కొంత సక్సెస్ అయ్యి ఒక బోర్ సక్సెస్ అయిన తర్వాత ఇంకో బోరు ఆవేశంలో తొందరపాటుతనంలో వేసుకొని ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆడ 3 ఇంచులు పడ్డది, ఇక్కడ పడలేదు ఎందుకు అని చెప్పి అన్నారుగా. అనవసరమైన మాటలతో కూడా కొంచెం కొన్నిసార్లు మనసు ఇబ్బంది అవుతుంది తమ్ముడు. కానీ నాకు వచ్చిన పని ఇస్తామే, నేను రైతులకి చేసే పని ఇది.
ఇంకో అన్నాడు నాకు ఫుల్ పడ్డాయి తమ్మి రెండు, కానీ నా బామ్మర్ది పడితే బాగుండని ఇంకో అన్నాడు.
అట్లా కూడా అంటారు.
ఇప్పుడు బామ్మర్ది లొకేషన్ వేరు, నీ లొకేషన్ వేరు అని అట్లని కాదులే, కానీ అందరికీ సక్సెస్ కావడం కోసమే మన ప్రయత్నం.
ఇక మన ఇప్పుడు ఒక వ్యక్తి ఆయనకు ఫుల్ పడ్డాయి నాకెందుకు పడలేదు అంటే ఏం చెప్తాము? అడుగు అడుగును తేడా ఉంటుంది భూమి లోపల. భూగర్భ జలాల విషయంలో మనం అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ వాడుతున్నాం, భువన్ మ్యాప్స్ వాడుతున్నాం, మొత్తం స్కానింగే చేస్తాం తమ్ముడు. ఎక్కడో హైదరాబాద్ ఢిల్లీలో ఉన్న లొకేషన్ పంపిస్తే మనం అక్కడ ఏముందో చెప్పొచ్చు, అంత డెవలప్ అయింది.
ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు నా ఫ్రెండ్ ఒకడు.
అయినా సరే చెప్పొచ్చు, కానీ అక్కడ ఉన్న భూగర్భ జలాలలో ఎక్కువ సేపు తక్కువ సేపు అనేది తేడా ఉంటుంది. ఒక దగ్గర 2 ఇంచులు పడవచ్చు, ఒక దగ్గర మొత్తం దుమ్మే రేగొచ్చు.
ఇప్పుడు
1000 ఫీట్లు వేసినా కూడా రావు, చూసినావు కదా.
నా ఫ్రెండ్ ఒకడు అమెరికాలో ఉన్నాడు. ఆ లొకేషన్ పంపిస్తే అడుగుతానే పంపిస్తాడు, మామ పెట్టు అంటే పెడతాడు. అది చెప్తాను.
చెప్తా
ఈ బోన్ మ్యాప్ సేమ్ ఉంటుందా చెప్తా?
50% చెప్పొచ్చు, 50% చెప్పొచ్చు,
ఆయనకు ఫోన్ చేస్తా, ఆయన నాకు చేస్తాడు, చేసినప్పుడు చెప్తా.
చేద్దామే. ఎందుకంటే అంటే టెక్నాలజీ వైపు మనం ముందుకు సాగుతున్నాం కదా, టెక్నాలజీ డెవలప్ చేసుకోవాలి. బోర్ పాయింట్లు అంటే గ్రామాల్లో ఎట్లుంది మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా బోర్ పాయింట్లు ఇట్లా సైన్స్ ద్వారా కూడా చూస్తారా అనేది ఈ మధ్యనే తెలుస్తుంది యూట్యూబ్ వల్ల.
అంతే కదా,
ఇప్పటికి కూడా మనం ఒక దగ్గర తెలుసు హైలైట్ జోకు, ఒకసారి సర్వే చేస్తాం, సర్వే చేసినాం మేము, మనం నువ్వు కూడా వచ్చినావు ఆ రోజు రాలేదు. ఆడ ఒక పాయింట్ పెట్టిన తర్వాత ఏం చేశారంటే అతను కొబ్బరికాయతోని
చూసుకుంటాడు.
మళ్ళీ నేను సర్వే చేసిన పలానా పాయింట్ దగ్గర ఏం చెప్పిన బండ మీద పెట్టిన, అతనికి నేను చెప్తే నమ్మకం కలగక మళ్ళీ ఆయన వచ్చి కొబ్బరికాయ ఎవరైతే డౌజింగ్ మెథడ్ చేస్తారో వాళ్ళ ఊర్లో అతను వచ్చి చూస్తే ఇక్కడ పడతాయి అని చెప్పి అన్నాక బోర్ వేసిండంట. అంటే నా మీద నమ్మకం లేదు, అంటే సైంటిస్టుల పైన నమ్మకం లేదు, ఇంకా మూఢనమ్మకాలు.
అట్లా కొంతమందే ఉన్నారులే, మారిర్రు చాలా వరకు.
సో ఎట్లా అంటే కానీ మార్పు వచ్చింది చాలా వరకు వచ్చింది.
ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ నమ్మొచ్చాయి ఎవరైనా సరే, కానీ ఇప్పుడు జెన్యున్గా ఉంటుంది.
యూట్యూబ్లో అంటే జెన్యున్ ఉంటుంది, ఫాల్స్ మెథడ్ ఉంటుంది, ఫాలో అవ్వాలి.
ఎక్కువ మొత్తంలో అయితే యూట్యూబ్ వల్ల కొన్ని లక్షల మంది బాగుపడుతుంది. సరే, ఏ రూపకంగానైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది.
ఏ తమ్ముడు ఇప్పుడు కొంతమంది చదువు నేర్చుకుంటున్నారు, కొంతమంది
ఇప్పుడు నువ్వు జియాలజీ, కొంతమంది ఫోక్స్, ఇప్పుడు చాలామంది కూడా ఉపాధి పొందుతారు.
ఉపాధి పొందుతున్నారు.
ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ అనేది చాలా మంచిది.
ఇప్పుడు మనకు కూడా కాల్స్ వచ్చేది యూట్యూబ్ వల్లనే కదా.
యూట్యూబ్ వల్లనే
యూట్యూబ్ వల్ల ఇప్పుడు ఒక వ్యక్తికి సక్సెస్ అయింది ఈ ల్యాండ్కి, ల్యాండ్ ఓనర్కి, అతన్ని మళ్ళీ ఇంకోటికి మనం చేరవేస్తాం నెంబర్.
చేరవేస్తున్నాం.
సో ఆ విధంగా మనం రైతులకైతే సక్సెస్ చేయాలనే ఉద్దేశం మీద నేను ఫాలో అవుతాను.
ఏ ఒక్క రంగం కాదు, ఎన్నో రంగాలు ఉన్నాయి. అన్ని రంగాలలో కూడా యూట్యూబ్ అనేది చాలామందికి ఉపయోగపడుతుంది.
ఇంకోటి ఈ మధ్యనే 5000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు మన ఛానల్కి ఒక 2 years కాలంలో.
యూట్యూబ్ మెసేజ్ రాలే నీకు?
వచ్చింది.
వచ్చిందా?
అయితే ఇంకోటి ఏంటంటే మనకు వేరే కువైట్, దుబాయ్, అమెరికా నుంచి కూడా, కెన్యా, ఉగాండా, సౌత్ ఆఫ్రికా నుంచి కాల్స్ వచ్చినాయి నాకు. కానీ మనం అక్కడికి వెళ్ళలేము. కానీ వాళ్ళు పంపించిన లొకేషన్ ద్వారా కూడా మనం చెప్పాం,
కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ ల్యాండ్ ఉంటే కనుక అవి చూసినాం మనం.
చూసినాం, సక్సెస్ చేసినాం. ఆస్ట్రేలియాలో మనకు ఫ్యాన్స్ ఉన్నారు, అమెరికా నుంచి కాల్స్ వచ్చినాయి. సో రైతులందరికీ నేనేమంటే సైన్స్ వైపు అడుగులు వేయాలి, సక్సెస్ చేస్తే బాగుంటుంది. సక్సెస్ అవ్వాలనే నేను ప్రయత్నం చేస్తాను, ఫెయిల్యూర్ చేయాలనే ఉద్దేశం మీద అయితే అసలే రాను. ఒకవేళ నా సర్వేల ద్వారా కొన్ని చోట్ల నష్టపోయి ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ సక్సెస్ డాటా మంచిగా వచ్చి సక్సెస్ అయితేనే ఇస్తాను.
అవును.
అట్లా ఫెయిల్ అయిన వాళ్ళకి నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను ఫ్యూచర్లో, ఏమైనా గవర్నమెంట్ పథకాలు వచ్చినప్పుడు. సో అంతవరకు నా వీడియోలు చూస్తూనే ఉండండి, సబ్జెక్ట్ నేర్చుకోండి. మీ పిల్లలు ఎవరైనా నేర్చుకోవాలి, జియాలజీ కంటిన్యూ కావాలి అనుకున్న వాళ్ళకి నేను అవకాశం ఇస్తాను. For more videos please subscribe my channel. This is me Suman.